మీరు సినిమాల్లో చూసే ఉంటారు, ఒక గ్రెనేడుకు చెందిన పిన్ను తీసి దానిని విసిరేస్తారు, కొద్దిసేపట్లో అది పేలిపోతుంది. కాని నిజంగా గ్రెనేడ్ ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. గ్రెనేడ్ ఒక షార్ట్ రేంజ్ ఎక్స్ప్లోసివ్ వెపన్. ఇది సుమారు 80% పేలుడు పదార్థంతో తయారవుతుంది. దీనిలోని సేఫ్టీ పిన్ను తీయగానే గ్రెనేడ్లో ఉన్న స్ట్రైకర్ హోల్డర్ తిరుగుతుంది. దాంతో స్ట్రైకర్ గ్రెనేడ్ నుంచి విడిపోతుంది. తర్వాత స్ట్రైకర్ క్రిందకి కదిలి ప్రీమింగ్ క్యాప్ను హిట్ చేస్తుంది. దాంతో ఒక కెమికల్ ప్రాసెస్ ప్రారంభమవుతుంది. ఈ కెమికల్ ప్రాసెస్ డిటొనేటర్కు చేరుకోవడానికి సుమారు 4 నుంచి 5 సెకన్ల సమయం పడుతుంది. తర్వాత అది పేలిపోతుంది. పేలుడుతో గ్రెనేడ్ బాహ్య భాగం చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఈ ముక్కలు సుమారు 5 మీటర్ల పరిధిలో ఉండే ఎవరినైనా చంపే సామర్థ్యం కలిగి ఉంటాయి. భారతమాతకి జై, జై హింద్, జై జవాన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.